అమ్మలని కన్న అమ్మ కనకదుర్గమ్మకి ముక్కుపుడక ఎలా వచ్చిందో మీకు తెలుసా? ఇది మన తెలుగు హిస్టరీ టేల్స్ ఛానల్ ద్వారా తెలుసుకోబోతున్నాం. సముద్రంలో కలవడానికి వెళుతున్న కృష్ణవేణి నదికి అడ్డుగా ఇంద్రకీలాద్రి పర్వతం ఉంటుంది. అప్పుడు కృష్ణవేణమ్మ ఇంద్రకీలాద్రి నాకు దారి ఇవ్వు అని అడుగుతుంది. దానికి ఇంద్రకీలాద్రి ఇలా అంటుంది, నా తల్లి ఈ కొండ మీద ఉంది, నేను కఠోరంగా తపస్సు చేసి అమ్మవారిని నా మదిలో పెట్టుకున్నాను. ఇప్పుడు నీకు నేను దారి ఇస్తే నువ్వు ఈ ఇంద్రకీలాద్రికి ఏం చేస్తావో ఏమో అని నిరాకరిస్తుంది. అప్పుడు కృష్ణమ్మ కొండపైన ఉన్న కనకదుర్గ అమ్మని ప్రార్థించి కనకదుర్గమ్మ కరుణించడం వల్ల కృష్ణవేణమ్మ ఇంద్రకీలాద్రి పర్వతంలో బెజ్జం ద్వారా ప్రవహించి సముద్రంలో కలుస్తుంది. ఈ బెజ్జం అర్జునుడు వనవాసంలో ఉన్నప్పుడు ఏర్పడింది అని చెప్పుకుంటారు. అలా బెజ్జంవాడగా పిలువబడి ఇప్పుడు బెజవాడగా మారింది. దారి ఇచ్చినందుకు కనకదుర్గ అమ్మవారు కృష్ణవేణమ్మ దగ్గర ముక్కుపుడక అరువుగా తీసుకుంటుంది. కలియుగం అంతం అయ్యేలోపు నేనే కొండ మీదికి ఎగసి నా ముక్కుపుడక నేను తీసుకుంటాను అని కృష్ణవేణమ్మ కనకదుర్గమ్మకి చెబుతుంది. ఇప్పుడైతే కృష్ణానది నీళ్లు అమ్మవారి ముక్కుపుడక తగులుతాయో అప్పుడు కలియుగం అంతమైపోతుంది అని భావిస్తారు. అందరూ జై కనకదుర్గమ్మ అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.